హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. మా ఇంట్లో ఆలు కూర తినరు అనే వాళ్లకు ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఈ ఆలూ కర్రీ చపాతీ, పుల్కా, పూరి, పులావ్ వీటన్నింటిలోకి బాగుంటుంది. టమాటోలు లేకుండా ఇలా ఆలూ కర్రీని ఒకసారి తప్పక ట్రై చేయండి. ఆలు నాలుగింటిని తీసుకొని లేదా ఒక పావు కిలో తీసుకొని వీటికి పైనుండే పొట్టంతా తీసివేయండి. ఇలా తీసివేసిన వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టండి. పచ్చిమిర్చి 3 లేదా 4, హాఫ్ కప్పు కొత్తిమీర, పావు కప్ పుదీనా ఆకులు, వేయించిన పల్లీల పొడి 2 టేబుల్ స్పూన్స్, పొట్టు తీసిన వెల్లుల్లి 5, అల్లం 1 ఇంచ్, పచ్చి కొబ్బరి తురుము పావు కప్, కారం 1 టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత. ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఆకులు, వేయించుకున్న పల్లీల పొడి 2 టేబుల్ స్పూన్స్, పచ్చి కొబ్బరి తురుము, మూత మూసుకొని వీటన్నింటిని మెత్తగా మిక్సీ చేసుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక పెద్ద గ్లాస్తో నీళ్లు పోసుకొని పొట్టు తీసి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డలను వేసుకొని వీటిని 60 లేదా 70% మాత్రమే ఉడికించుకోండి. ఎక్కువగా ఉడికించుకోవద్దు. ఓవర్ కుక్ చేసుకున్నట్లయితే మనం కూరలో వేసి కలిపేటప్పుడు అంతా స్మాష్ అయిపోతాయి. కాబట్టి 60 లేదా 70% మాత్రమే ఉడికించుకోండి ఆలుగడ్డలను. ఇలా ఉడికించుకున్న ఆలుగడ్డలను ఒక స్ట్రైనర్ సహాయంతో వడగట్టి పక్కన పెట్టండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ 4 టేబుల్ స్పూన్లు వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత తేజ్పత్తా, కట్ చేసుకున్న ఉల్లిగడ్డలను కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిగడ్డను బాగా వేయించుకోండి. ఎప్పుడు చేసే ఆలూ కర్రీనే కాకుండా ఇలా పచ్చి కొబ్బరితో ఒకసారి తప్పక ట్రై చేయండి. ఉల్లిగడ్డ బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ముందుగా మనం మిక్సీలో మిక్సీ చేసుకున్న దాన్ని వేసుకోండి. వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. పసుపు, వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొద్దిగా కారం, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు, కారం అవుతుంది. ఇది బాగా వేగిన తర్వాత ఆయిల్ అనేది సైడ్స్కి వచ్చేంత వరకు బాగా వేయించండి. ఎప్పుడు ఒకే రకం ఆలూ కర్రీ కాకుండా ఇలా ఒకసారి పచ్చి కొబ్బరితో ఆలూ కర్రీ చేసుకుని చూడండి, ఎంతో బాగుంటుంది. ఇందులో నుంచి ఆయిల్ అనేది ఇలా సైడ్స్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆయిల్ అనేది చూడండి కనిపిస్తుంది కదా ఎంత బాగా. మనం వేసిన పచ్చి కొబ్బరిలో నుంచి ఇలా ఆయిల్ అనేది బాగా సైడ్స్కి వచ్చేంత వరకు వేయించుకోండి. ఉడికించి పక్కన పెట్టుకున్న ఆలగడ్డను ఇందులో వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలుపుకొని కూరలు మంచి రుచిగా రావాలి అంటే ఎప్పుడే కానీ అందులో గ్రేవీ కర్రీస్లో వేడి చేసిన నీళ్ళు మాత్రమే వేసుకోండి. అప్పుడు కూరలు మంచి టేస్ట్గా ఉంటాయి. ఒక కప్పు వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత ఇలా గరిటెతో అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక 3 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఉడికించుకునేటప్పుడు కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి గ్యాస్ ఆఫ్ చేసే ముందు ఉప్పు కారం సరిపోయినది లేనిది ఒకసారి చెక్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకునే ముందు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తినండి. ఈ ఆలూ కర్రీని చపాతీ, పుల్కా, పూరి, పులావ్ అన్నింటిలోకి ఈ కూర చాలా బాగుంటుంది. ఈ ఆలూ కర్రీని మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందని ఒక కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మేము ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహం. Thank you for watching.